సో ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు ఫంక్షనాలిటీ ఆఫ్ the brain కోల్పోతారు. ఫంక్షనాలిటీ ఆఫ్ the brain కోల్పోవడం అంటే అదేదో పర్మనెంట్ డ్యామేజ్ అని కాదు. దీర్ఘకాలంలో అలాంటి సంభవించేదానికి ఆస్కారం ఉంది. కానీ ఇన్ జనరల్ మెమరీ లాస్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే జడ్జిమెంటల్ వాల్యూస్ అనేవి పోతాయి. ఎందుకంటే వీళ్ళు సరిగ్గా రిలాక్స్ అవ్వరు కాబట్టి బ్రెయిన్లో జరగాల్సిన రిపేరు, రెస్టరేషను, ఆ రెస్ట్ అనేది దొరకదు. కాబట్టి brain functionality up to hundred percent ఉండబోదు. పర్టికులర్గా ఎవరైతే మానసిక ఒత్తిడి వల్ల నిద్రలోపానికి గురవుతారో వీళ్ళల్లో ఇది హైయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అలాగే వాళ్ళు చేయాల్సిన దినచర్యలు ఏవైతే ఉంటాయో, అంటే వర్క్ వెళ్ళి పనిచేయడం అవన్నీ కూడా అంత శ్రద్ధతో, అంత కాన్సన్ట్రేషన్తో సరిగ్గా చేయలేకపోతారు. అదేవిధంగా వీళ్ళల్లో టెన్షన్, యాంగ్జైటీ, యాంగర్ బర్స్ట్లు, కోపం తెచ్చుకోవడం, అరవడం ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ప్రభావితం అవడం అనేది జరుగుతుంటుంది. ఇలాంటివి జరిగినప్పుడు వాస్తవానికి ఎక్స్టెండెడ్ పీరియడ్లో బ్రెయిన్ స్ట్రోక్ అంటే పక్షవాతం రావడం, కాళ్ళు చేతులు తిమ్మిర్లు పట్టడం, స్పర్శ కోల్పోవడం ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. దీర్ఘకాలంగా మానసిక ఒత్తిడి ఇలాగే గురవుతూ ఈ బ్రెయిన్ మీద ఎఫెక్ట్స్ గురించి చూసుకుంటే అనాలిటికల్గా మనం కానీ స్కాన్ చేస్తే బ్రెయిన్లో ఉన్న కణాలన్నీ చచ్చిపోతున్నట్టు కనిపిస్తాయి. అంటే బ్రెయిన్ స్ట్రక్చర్గా మారి మార్పు వస్తుంది. వీళ్ళల్లో అలా స్ట్రక్చరల్ మార్పు వచ్చిన వాళ్ళల్లో కొంతమందిలో ఈ ఫిట్స్ ఫిట్స్ అంటే ఎపిలెప్సీ అంటాం, అది రావడం జరుగుద్ది. అలాగే వీళ్ళలో రావాల్సిన మామూలుగా వయసు క్రమేణా వచ్చే మార్పుల్లో బ్రెయిన్ ఫంక్షనాలిటీ కోల్పోవడం జరుగుద్ది. కానీ వీళ్ళలో పది సంవత్సరాలు అర్లీగా ఇలాంటివి మార్పులు జరిగేదానికి ఆస్కారం ఉన్నట్టు కూడా గమనించారు. కాబట్టి మనం సింపుల్గా ఈ ఈ స్ట్రెస్ని ఈజీగా అధిగమించే మార్గాలు వెతుక్కుంటూ అవసరమైన చోట న్యూరాలజిస్ట్, సైకాట్రిస్ట్, సైకాలజిస్ట్, మీ పర్సనల్ డాక్టర్ని కలిసి దీనికి తగ్గ ట్రీట్మెంట్ అర్లీగా డిటెక్ట్ చేయకపోతే ఇర్రివర్సిబుల్ బ్రెయిన్ స్ట్రక్చరల్ డ్యామేజ్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీన్ని మనం సీరియస్గా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది.